Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మిర్చి ఏసీలో పెట్టుకోవచ్చా, అలాగే ఒక రకానికి ఎన్ని రకాలు వస్తున్నాయి ఏంటి అనేది అయితే ఈరోజు మన వీడియోలో అయితే ఉండబోతుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో అయితే ఎన్వరకు అయితే చూడండి. ఎన్వరకు చూసినట్లయితే మీకు రేట్లు అనేది నేను మార్కెట్ ఇన్ఫర్మేషన్ అనేది కొంచెం మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే మేము అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యమండి. అలాగే అందరూ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన వీడియోని నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీరు ఆ లైక్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందండి మాకు. అలాగే ఇంకొంతమందికి అయితే వీడియో అయితే షేర్ అవుతుంది, ఇంకొంతమంది ప్రిఫర్ అవుతుంది వీడియో. కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, మాకు ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్ ఎంతో మీరు యూస్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్రతి ఒక్కరు, వీలైతే షేర్ కూడా చేయండి. అలాగే మిర్చి ఏసీలో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అనేది అయితే ఈరోజు అయితే నేను క్లియర్గా చెప్తాను. ఈరోజు మార్కెట్ రేపు ఉంటుందో ఉండదో చెప్పలేము. పోయినసారి మార్కెట్ చూసుకున్నట్లయితే అండి, పోయిన సంవత్సరం 25,000 26,000 వరకు అయితే వెళ్ళింది. అలాగే డబ్బీ బ్యాడిగి చూసుకున్నట్లయితే 70,000 వరకు అయితే డబ్బీ బ్యాడిగి వెళ్ళటం జరిగిందండి పోయిన సంవత్సరం అయితే. ఈ సంవత్సరం అయితే 20,000 కూడా అడిగే పరిస్థితులు అయితే లేవండి. డబ్బీ బ్యాడిగి చాలా వరకు అయితే మార్కెట్ అయితే తగ్గిందండి. 2043 కూడా పోయిన సంవత్సరం దగ్గర దగ్గర 35 నుంచి 40,000 వరకు అయితే మిర్చి అయితే వెళ్ళడం జరిగిందండి. ఆ క్వాలిటీ మాత్రం 2043 2043లో 4-5 రకాలు వచ్చినాయండి. అలాగే సింజెంటా బ్యాడిగిలో 2 రకాలు ఉండాల్సినవి, బ్యాడిగిలు 2 రకాలు ఉండాల్సినవి అవి 6 రకాలు వస్తున్నాయండి. అలాగే సీడ్ రకాలు కూడా అండి, కొన్ని రకాలు ఉండాల్సినవి ఎక్కువ రకాలు వచ్చేస్తున్నాయండి, చాలా రకాలు వచ్చేస్తున్నాయి. అలాగే తేజ కూడా అండి, తేజ ఒరిజినల్ తేజ అయితే రావట్లేదండి, ఒరిజినల్ తేజ కూడా వస్తున్నాయి. కొన్ని కొన్ని అయితే గుర్తుపట్టలేని పరిస్థితులు ఉన్నాయి. తేజ డబ్బి కొంచెం 22 తేజ ఇలాగా కొన్ని రకాలైతే 5-6 రకాలైతే రావడం జరిగిందండి తేజలో కూడా. అలాగే షార్క్ 1 తేజాలు ఇలా కూడా మార్కెట్లో అయితే రావడం జరిగింది. చాలా వరకు మనం ఈ సంవత్సరం అయితే చూడడం జరిగిందండి. అలాగే మార్కెట్లో ఎక్కువగా మార్కెట్ అయితే రావట్లేదండి, మార్కెట్ మిర్చి అయితే ఎక్కువగానే వస్తుంది. కాకపోతే చాలా వరకు అయితే పంట అయితే నాశనం అయిపోయిందని చెప్తున్నారు. అలాగే మార్కెట్ అనేది ఈరోజు ఏసీలో పెట్టుకోవచ్చా లేదా అనేది చెప్పడం జరుగుతుంది. ఏసీలో అంటే మనం ఈరోజు రేటు ఉంటుందో, పోయిన సంవత్సరం రేట్ అయితే ఈ సంవత్సరం లేదండి, చాలా వరకు అయితే తగ్గింది. అలాగే ఈరోజు రేటు రేపు ఉంటుందో ఉండదో చెప్పలేము. పోయిన సంవత్సరం ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. పోయిన సంవత్సరం జరిగింది ఏంటంటే, ఒక రైతు ఒక 10 క్వింటాలు 20 క్వింటాలు డబ్బీ బ్యాడిగేస్తే 70,000కి అడిగారండి. అడిగితే దానికి ఆయన నేను ఏసీలో పెట్టుకున్నాను అమ్మనని చెప్పేసి అన్నారు. కళ్ళంలోనే ఆ సేల్స్ అయితే అడిగారండి, 70,000 అడిగారు. ఆ రైతు వద్దని చెప్పేసి ఏసీలో పెట్టుకున్నారు. అయ్యే క్వాలిటీ అయ్యే మిర్చి వచ్చేసి తర్వాత ఏసీలో పెట్టిన తర్వాత కొన్ని రోజులకైతే 40,000 30,000కైతే అడగడం జరిగిందండి. ఏదైనా మిర్చి ధర వచ్చినప్పుడే అమ్ముకోవాలి. పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి మిర్చి ధరలు అయితే 5,000 నుంచి 6,000 తగ్గడం అయితే జరిగింది. ఆ పోయిన సంవత్సరంలో మిర్చి అయితే గిరాకీ అయితే బాగుంది. ఈ సంవత్సరం ఏం మరి అంతగా కనపడట్లేదు. సేల్స్ పరంగా అయితే ఈ వారం పోయిన వారం నుంచి అయితే బాగానే ఉంది సేల్స్ పరంగా. మొన్న బుధవారం, గురువారం, శుక్రవారం అయితే మిర్చి సేల్స్ అయితే బాగానే ఉంది, బాగానే నడిచింది మార్కెట్. స్పీడ్గా కూడా ఉంది మార్కెట్. స్టాకులు ఏమైనా ఉంటే స్టాకులు కూడా అయిపోయినాయి. అలాగే చాలా వరకు అయితే మిర్చి అయితే స్టాకుల వాళ్ళకు అయితే కొనుక్కుంటున్నారు. మిర్చి రేట్లు తగ్గడం వల్ల మళ్ళీ దేనికి అయితే చాలా వరకు అయితే కొంటున్నారు. మరి వచ్చే వారం కానీ పై వచ్చే వారం కానీ పెరగచ్చు లేదా తగ్గచ్చు అయితే ఎవరు చెప్పలేరండి. మార్కెట్ ఏ రోజు ఎలా ఉంటుంది అయితే ప్రతి ఒక్కరూ చెప్పలేరండి. మార్కెట్ ప్రతి సంవత్సరం మేమైతే గమనిస్తూ ఉన్నాం. కాబట్టి మార్కెట్ అయితే కొంచెం పెరుగుతుంది అనేది తగ్గుతుంది అనేది అయితే మనమైతే ఎవరైతే మార్కెట్ గురించి అయితే చెప్పలేరు. ఈరోజు ఉన్న మార్కెట్ రేపు ఉంటుందో లేదో, లేకపోతే రేపు వచ్చే మార్కెట్ ఈరోజు పెరిగిద్దో లేదో అయితే ఎవరైతే చెప్పలేరండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నవారైనా సరే పాతవారైనా సరే ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్లీజ్ ఒక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. Okay friends, bye.